Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఎవరికైతే కలలో శివలింగం మరియు పాము కనిపిస్తుందో ఫ్రెండ్స్ దానికి అర్థం ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఇక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫ్రెండ్స్, ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. హిందూ మతంలో శివలింగం మరియు పాము కలిసి ఉన్నట్లు కలలు కనడం సాధారణంగా చాలా శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. ఇది దైవిక ఆశీర్వాదాలు, ఆధ్యాత్మిక పెరుగుదల మరియు మీ జీవితంలో సానుకూల పరివర్తనకు సంభావ్యతను సూచిస్తుంది. ఎందుకంటే పాము తరచుగా శివుడితో ముడిపడి ఉంటుంది మరియు అతని శక్తి మరియు శక్తికి ఇది చిహ్నంగా పరిగణించబడుతుంది. వాటికి కలిసి చూడటం అంటే శివలింగం మరియు పామును కలిసి చూడటం అంటే మీరు దైవిక మార్గదర్శకత్వం పొందుతున్నారని లేదా ఉన్నతమైన ఆధ్యాత్మిక అవగాహనను అనుభవిస్తున్నారని అర్థము. ఇక ఫ్రెండ్స్, శివలింగం చుట్టూ చుట్టబడిన పాము శివుని రక్షణ శక్తిని సూచిస్తుంది. మీరు ఆయన నిఘాలో ఉన్నారని మరియు ప్రతికూలత నుండి రక్షించబడతారని సూచిస్తుంది. ఇక ఈ కల మీరు ఆధ్యాత్మిక మేల్కొలుపునను అనుభవిస్తున్నారని లేదా లోతైన ఆధ్యాత్మిక అవగాహనకు మార్గంలో ఉన్నారని సంకేతం కావచ్చు. పాము మీ సొంత అంతర్గత శక్తి మరియు సామర్థ్యాన్ని కూడా సూచిస్తుంది. సవాళ్లను అధిగమించడానికి మీ అంతర్గత బలాన్ని ఉపయోగించమని మిమ్మల్ని ప్రోత్సహిస్తుంది. పాముతో శివలింగాన్ని చూడటం మీ జీవితంలో రాబోయే సానుకూల మార్పులను సూచిస్తుంది. ఇది మీ ఆధ్యాత్మిక ప్రయాణం లేదా వ్యక్తిగత వృద్ధికి సంబంధించింది కావచ్చు. అలాగే ఫ్రెండ్స్, శివలింగం మరియు పాముని చూసినప్పుడు మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.